Aa Okkati Adakku cinema May మూడో తారీఖున థియేటర్లో విడుదలవుతుంది. అల్లరి నరేష్ గారు అండ్ ఫరియా అబ్దుల్లా హీరో హీరోయిన్లుగా గోపీసుందర్ గారి మ్యూజిక్తో మల్లి అంకం గారి డైరెక్షన్లో వస్తున్నటువంటి సినిమా. ఏ క్యా హువా? హ, చూసావా, ఇది కరువు ప్రాంతం అని నేను ఇట్టే చెప్పగలుగుతాను. అక్కడ అంతమంది అబ్బాయిలు ఉన్నారు, ఆ అమ్మాయి ఒక్కతే కూర్చొని ఉంది అక్కడ. ఇవ్వు మైక్ ఇవ్వు, పాపం అడుగుదాం.
ఆల్రెడీ రెడీగా ఉంది. ఇందుకే నీకు ఎలాంటి అబ్బాయి కావాలి?
ఓ your సిగ్గింగ్స్.
అంటే సిగ్గుపడే అబ్బాయి అయితే బెటర్ అని ఫీల్ అవుతుందని.
చెప్పమ్మా, వద్దా పెళ్ళొద్దా?
పెళ్ళి కావాలా?
కావాలి.
ఓ నాన్న పెళ్ళి కావాలి అలాగా?
కాదు, ఎలాంటి అబ్బాయి ఉన్న క్వాలిటీస్ కావాలి? క్వాలిటీస్ ఉన్న అబ్బాయి కావాలి.
నన్ను మంచిగా చూసుకునే అబ్బాయి కావాలి.
ఓ ఇదిగో అలా అనుకోకు, నీ రీల్స్ బాగా తీసేటువంటి ఒక మంచి పర్సన్ వచ్చేస్తాడు నీ లైఫ్లోకి.
ఉన్నారు.
ఉన్నాడా?
ఉన్నాడు.
కొంపతీసి పెళ్ళైపోయిందా? ఓహోహో, ఓకే, అర్థమైందన్నమాట. ఇంట్లో కూడా తెలుసా అమ్మా ఇవాళ లైవ్ టెలికాస్ట్ అవుతోంది, లేకపోతే మా వల్ల తెలిసిపోతుందా? ఏ ఏం మాట్లాడుతున్నావు, వైరల్ అయిపోతావు. ఓకేనా నీకు?
ఓకే.
ఓకే. ఓ చాలా ధైర్యంగా ఉన్నారమ్మా అమ్మాయిలు. Very good, I like the spirit. Wishing you a very very happy married life.
ఇంకొక.